రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసి కారం తమ్మన్నదొర పేరు పెట్టాలని ఆదివాసీ మహాసభ ప్రతినిధులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసి తొలి మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు కారం తమ్మన్న దొర పేరు పెట్టాలని ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్ మీడియం వెంకటస్వామి, కుంజం వెంకటరమణమ్మ, న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. కారం తమ్మన్న దొర, కారుకొండ సుబ్బారెడ్డిల అనుచరుల వివరాలను ప్రభుత్వం వెంటనే సేకరించి ప్రచురించాలని, వారి కుటుంబాలకు తగిన గుర్తింపు ఇవ్వాలని వారు కోరారు. స్థానిక ప్రెస్ క్లబ్లో టి సాయి పుష్ప, ముచ్చుక భాస్కర్, కృష్ణంరాజు దొర, సోమాల దుర్గాప్రసాద్, సోడే పుష్ప, జక్కల పాండవులు తదితరులతో కలిసి శుక్రవారం ఉదయం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆదివాసీ స్వాతంత్ర సమరయోధుల వివరాలను సేకరించాలని ప్రచురించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తొలి గిరిజన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులు ఘనంగా సత్కరించారు.
రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఇస్తామని చెప్పేసి ప్రకటించారు కాబట్టి ఆ జిల్లాని కారం తమ్మన్నదొర జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాం. అదే సమయంలో మరో పోరాట యోధుడు కారుకొండ సుబ్బారెడ్డి, ఆయన్ని ఉరితీసి రాజమండ్రి తీసుకొచ్చి కోటగుమ్మం దగ్గర ఆయన ఇనప పంజరంలో పెట్టి వేలాడదీస్తే 1920 దాకా కూడా అస్థిపంజరం అక్కడే ఉన్నదని చెప్పేసి చరిత్రలో ఉంది. కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి ఆయన అనుచరులు 10 మందిని ఉరితీశారు, 35 మందిని గుంటూరు సెంట్రల్ జైలుకి పంపించారు యావజ్జీవం వేసి, 8 మందిని అండమాన్ పంపించారు. ఇంత చరిత్ర ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించి ఏ విధమైనటువంటి రికార్డు కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారో కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. కేంద్రం గుర్తించి కారం తమ్మన్న ద్వారా కారుకొండ సుబ్బారెడ్డిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం అక్కడ సంస్మరణ సభ ప్రకటించింది 75 సంవత్సరాలు ఆయా స్వాతంత్రం వచ్చిన సందర్భంగా. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా దానికి సంబంధించి ఏ విధమైన కార్యక్రమం కూడా తీసుకోలేదు. అదే కారం తమ్మన్న ద్వారా కూడా 30 మంది.